Koo Koo T V.
Sahas నగర్లో విక్రమ్ అనే ఒక చేపలతను ఉండేవాడు. అతన్ని రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఎంతో ప్రేమించేవారు. ఒకవేళ సాయం విషయానికొస్తే అతను ఎప్పుడూ కూడా అందరికీ సాయం చేయడానికి ముందుండేవాడు. అంతేకాకుండా ప్రతిరోజూ అతను తన ఇంట్లో పేదవాళ్లకి భోజనం కూడా పెడుతూ ఉంటాడు.
ఇదిగోండి, ఇంకాస్త తినండి. కానీ బాబూ, నువ్వేం తింటావు? మీరు నా గురించి ఏం కంగారు పడకండి, మీరు కడుపు నిండా భోజనం చేయండి. బాబూ, నీకు చాలా చాలా ధన్యవాదాలు. నువ్వు మా పేదవాళ్ల కోసం ఇంత చేస్తున్నావు. అది అది నా బాధ్యత. ఎదుటి వాళ్ళకి సాయం చేయడం అనేది ప్రతి మనిషి యొక్క బాధ్యత. నాకు అవకాశం దొరికితే నేను ఎప్పుడూ కూడా ఈ రాజ్యంలో ప్రజలనెవరినీ ఆకలితో పడుకోనివ్వను.
ఇక మరొకవైపు సాహస్ నగరం రాజు అమర్ సింగ్ తన సేనాధ్యక్షుడు సేనాపతికి బహుమానమివ్వడంలో బిజీగా ఉంటారు. అప్పుడే రాజు తన మంత్రి ఇంకా సలహాదారుడు భానుతో ఇలా అంటారు.
ఈ రాజ్యంలో నాకంటే గొప్ప దానవీరుడు ఎవరూ లేరు. నేను రాజ్యం మొత్తం వెతికినా కూడా నాకు ఎక్కడా కూడా నాకంటే గొప్ప దానవీరుడు కనిపించలేదు. ఒకవేళ నాకు అటువంటి వ్యక్తి కనుక కనపడితే సగం రాజ్యాన్ని దానంగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మహారాజా, నన్ను క్షమించండి మధ్యలో మాట్లాడుతున్నందుకు. కానీ బహుశా నాకొక వ్యక్తి తెలుసు. అతను మన రాజ్యంలోనే నివసిస్తున్నాడు. అతని పేరు విక్రమ్. వృత్తిపరంగా అతను చేపలు పడుతూ ఉంటాడు. కానీ రాజ్యం మొత్తంలో అతని నిజాయితీ, దానగుణం గురించి చర్చించుకుంటారు. ఒకవేళ అదే గనక నిజమైతే నేను కూడా అతన్ని గమనిస్తాను, అతన్ని పరీక్షిస్తాను. ఏంటి, మీరు కూడా నాతో కూడా వస్తారు కదా? మహారాజా, మీ మాటని నేను ఎలా కాదనగలను? కానీ మహారాజా, మనం ఇలా వెళ్ళే అంటే అతనికి మన గురించి తెలిసిపోతుంది. అందుకే మనం వేషాన్ని మార్చుకొని వెళ్దాం.
రాజా అమర్ సింగ్ ఇంకా భాను ఇద్దరూ ఒక మామూలు మనుషుల్లాగా మారి విక్రమ్ని కలవడానికి వెళ్తారు. రాజు ఇంకా భాను అక్కడికి చేరుకుంటారు. వాళ్ళు విక్రమ్తో,
ఇదిగో బాబు, మాకు కాస్త సాయం చేస్తావా? ఏంటో చెప్పండి, ఏం సాయం కావాలి మీకు? అది మేము నది దాటి అవతల వైపు వెళ్ళాలి. నువ్వు మీ పడవలో మమ్మల్ని ఎక్కించుకుంటావా? నిజానికి ఈ పడవలో అంత చోటైతే లేదు, కానీ నేను మిమ్మల్ని అవతల ఒడ్డుకు చేరుస్తాను. కంగారు పడకండి. నీకు చాలా చాలా ధన్యవాదాలు బాబు.
విక్రమ్ రాజా ఇంకా భాను ఇద్దర్నీ కూడా నది దాటిస్తాడు. ఇక భాను విక్రమ్తో ఇలా అంటాడు.
ధన్యవాదాలు బాబు. తినడానికి ఏమైనా దొరికితే ఇంకా బాగుండేది. మీరేం చింతించకండి, మా ఇంటికి రండి, నేను భోజనాల ఏర్పాట్లన్నీ చేస్తాను.
విక్రమ్ రాజా ఇంకా భాను ఇద్దరినీ తన ఇంటికి తీసుకువెళ్తాడు.
వాళ్లకోసం వంట చేసి వడ్డిస్తాడు.
విక్రమ్, నువ్వు కూడా మాతో పాటు కూర్చొని తిను. అంటే భోజనం ఇంతే ఉంది ఇవాళ. నేను రేపు తింటానులేండి. మీరిద్దరు కడుపు నిండా తినండి, దాంతోనే నా కడుపు నిండిపోతుంది. భోజనం పెట్టినందుకు ధన్యవాదాలు విక్రమ్. ఇక మేం బయలుదేరే సమయం అయింది. ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్తారు? ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఇవాళ మీరిక్కడే పడుకోండి.
రాజా, భాను ఇద్దరూ కూడా విక్రమ్ ఇంట్లోనే ఉండిపోతారు. తెల్లవారాక విక్రమ్ లేవడానికి ముందే రాజదర్బారుకి చేరుకుంటారు. తమ అసలు రూపంలోకి మారిపోతారు. రాజా అమర్ సింగ్ విక్రమ్ని రెండ్రోజుల తరువాత తన రాజదర్బారానికి ఆహ్వానిస్తారు.
రా విక్రమ్ రా, ఈ దర్బారుకు నీకు స్వాగతం పలుకుతున్నాను. మీకు ధన్యవాదాలు మహారాజా. కానీ నేను తెలుసుకోవచ్చా నన్ను ఇక్కడికి ఎందుకు పిలిపించారు? నేను ఇంకా నా సలహాదారుడు భాను ఇద్దరం రెండు రోజుల క్రితం నిన్ను మామూలు మనుషుల్లాగా కలిశాము. నువ్వు మాకు చాలా సాయం చేశావు. నేను నీ గురించి ఎంతో విన్నాను. నిన్ను దాని గురించి పరీక్షించడానికే కలిశాను. నేను నీ గురించి ఏదైతే విన్నానో నువ్వు అచ్చం అలానే ఉన్నావు. ఇదిగో నీకు బహుమానంగా బంగారం వెండి ఇస్తున్నాను. మహారాజా, నన్ను యోగ్యుడిగా భావించినందుకు మీకు ధన్యవాదాలు. కానీ నేను ఈ బంగారాన్ని వెండిని ఏం చేసుకుంటాను? మరి నీకేం కావాలి? నేను నీకు మాటిస్తున్నాను. నాకు సాధ్యమైనంతవరకు నేను నీకు ఏదడిగినా ఇస్తాను. ధన్యవాదాలు మహారాజా. నేను మిమ్మల్ని ఒక చిన్న విషయం అడగాలనుకుంటున్నాను. మీరు ప్రతిరోజు మా ఇంటికి రోజు రోజుకి రెండింతలు చేస్తూ పంపించాలి. అంటే ఒక బియ్యపు మూట మొదటి రోజు, రెండవ రోజు రెండు బియ్యపు మూటలు, మూడవ రోజు నాలుగు బియ్యపు మూటలు, ఆ విధంగా మా ఇంటికి పంపిస్తూ ఉండండి. అంత చిన్న విషయమా విక్రమ్? నువ్వు ఎలా కోరుకున్నావో అలాగే జరుగుతుంది. ధన్యవాదాలు మహారాజా.
విక్రమ్ రాజదర్బారు నుండి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక రాజా అమర్ సింగ్ భానుతో ఇలా అంటారు.
విక్రమ్ ఖచ్చితంగా నిజాయితీ గలవాడే. కానీ అతనికి తెలివి మాత్రం తక్కువగానే ఉంది. నేను అతనికి కళ్ళ ముందు బంగారం వెండి ఉంచాను. కానీ అతను వాటిని వదిలేసి బియ్యం మూటలు కావాలని అడిగాడు. నేను కూడా చూసి ఆశ్చర్యపోయాను మహారాజా.
రాజదర్బారుకి చెందిన భోజనాలయం నుండి ప్రతిరోజూ బియ్యపు మూటలు రెండింతలుగా విక్రమ్ ఇంటికి పంపిస్తుంటారు. అలా చూస్తూ ఉండగానే ఒక మూట, తర్వాత రెండు మూటలు, తర్వాత సుమారు నెల రోజులకి రాజదర్బారు నుండి బోలెడన్ని మూటలు విక్రమ్ ఇంటికి చేరుకుంటాయి. ఇక విక్రమ్ వాటన్నిటినీ కూడా రాజ్యంలోని పేదవాళ్లందరికీ పంచిపెడుతుంటాడు. దానికి భాను రాజుతో ఇలా అంటాడు.
మహారాజా, ఇప్పటికే బోలెడని బియ్యపు మూటలు విక్రమ్ ఇంటికి పంపించేశాము.
కొన్ని బియ్యపు మూటలకే నేను పేదవాణ్ణి అయిపోతానా ఏంటి?
నెమ్మది నెమ్మదిగా రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ విక్రమ్ ఇంటికి బియ్యం తీసుకోవడానికి వెళ్తారు. మొత్తం రాజ్యంలో విక్రమ్ పేరే వినిపిస్తూ ఉంటుంది. ఆ విషయం భాను వెళ్లి మహారాజు అమర్ సింగ్కి చెప్తాడు.
మహారాజా, మొత్తం రాజ్యమంతా కూడా విక్రమ్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇలా జరగదు కదా. మన రాజ్యం నుండి బియ్యపు మూటలు తీసుకుని అతను మనకంటే గొప్పవాడైపోతాడేమో.
అది వినగానే రాజా అమర్ సింగ్ చింతకు గురవుతారు. ఆయన విక్రమ్ని తన దర్బారుకి పిలుస్తారు.
నాకు తెలుసు నువ్వు ఏం చేయడానికి ప్రయత్నిస్తున్నావో విక్రమ్. నువ్వు నా సింహాసనం మీద కూర్చోవాలనుకుంటున్నావు. అందుకే నా నుండి బియ్యం తీసుకుంటున్నావు. వాటిని మొత్తం రాజ్యమంతా కూడా పంచిపెడుతున్నావు. ఒకవేళ అదే నిజమైతే మహారాజా, మీరు నాకు బియ్యం పంపించడం ఆపేసేయండి. దానికి బదులుగా ఇంకేదైనా పంపించడం మొదలుపెట్టండి.
భాను అది విని రాజు దగ్గరికి వెళ్లి ఆయన చెవులో ఇలా అంటాడు. మహారాజు, ఈసారి దీనికి ఒప్పుకోకపోతే ఆయన ఇచ్చిన మాటను తప్పినట్టు అవుతుంది అంటాడు. అది వినగానే రాజు తన మాటకి ఒప్పుకుంటారు.
సరే చెప్పు, నీకు బియ్యానికి బదులు ఇంకేం కావాలి? నేను నీకు అది ఇవ్వడానికి కూడా సిద్ధమే. ఏ విధంగా అయితే మీరు బియ్యాన్ని ఇచ్చేవారో అదేవిధంగా బియ్యానికి బదులుగా పప్పులు పంపించేయండి.
ఏ విధంగా అయితే బియ్యం విక్రమ్కి పంపిస్తూ ఉండేవారో అదే విధంగా పప్పు కూడా వాళ్ల ఇంటికి పంపించడం మొదలు పెడతారు. నెల రోజుల తర్వాత విక్రమ్ రాజ్యంలో ఉన్న పేదవాళ్లందర్నీ ఒక చోటికి రమ్మని చెప్పి పప్పుని పంచటం మొదలు పెడతాడు. మొత్తం రాజ్యమంతా ఈ విషయం విస్తరిస్తుంది. దానితో మళ్లీ ఒకసారి రాజు చింతకు గురవుతారు.
మనం ఏదో ఒకటి చేసి తీరాల్సిందే. లేకపోతే స్వయంగా మనకి తినడానికి ఏమీ మిగలదు. అప్పుడు మనం ఏం చేస్తాం? బంగారము వెండే? మహారాజా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఒకవేళ మనం విక్రమ్ మీద అబద్ధపు నింద వేస్తే విక్రమ్ మన రాజ్యపు గోదాము నుంచి బియ్యాన్ని దొంగిలించాడు అని, అప్పుడు మనం తనకి బియ్యం పంపించడం మానేయొచ్చు. అదెలా? మీకు తెలుసు కదా మహారాజా, మనం తనకి బియ్యం ఇయ్యడం మానేశాము. అందుకని మనం విక్రమ్ మీద నింద వేద్దాము, అతను బియ్యం గోదాము నుంచి బియ్యాన్ని దొంగిలించాడు అని. ఇంకెవరైనా వ్యక్తిని అబద్ధం సాక్ష్యం కోసం ఒప్పిద్దాం మహారాజా. సరిగ్గా చెప్పారు. అప్పుడు నేను తనని క్షమిస్తాను. అలాగే ప్రతిరోజు తన ఇంటికి వెళుతున్న పప్పుని నేను ఆపిచ్చేస్తాను.
మరుసటి రోజు రాజు విక్రమ్ని తన రాజ్య దర్బారానికి పిలిపిస్తారు. తన మీద మూడు బియ్యపు మూటల్ని దొంగిలించినందుకు నిందను మోపుతారు.
మా రాజ్యపు గోదాము నుండి నిన్న మూడు బియ్యపు మూటలు దొంగిలించబడ్డాయి. నాకు తెలిసిందేంటంటే నువ్వే దొంగిలించావు అని. మహారాజా, నాకు బియ్యం దొంగిలిస్తే ఏమొస్తుంది? అయినా నేను బియ్యం దొంగిలించానని మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా? ఆధారం ఉంది. నేను నువ్వు రాజ్యపు గోదాము నుండి బియ్యం దొంగిలించేటప్పుడు అదే సమయంలో దర్పణ్ అతను రాజభవనం బయటే ఉంటాడు. అతను నిన్ను బియ్యం మూటలు దొంగిలించడం చూశాడు. ఒకవేళ అదే నిజమైతే అప్పుడు నేను కూడా అతను చెప్పే సాక్ష్యాన్ని వినాలనుకుంటున్నాను.
భాను దర్పణ్ణి రాజ్యదర్బారుకి పిలిపిస్తాడు. ఇక దర్పణ్ విక్రమ్ని చూసి ఆశ్చర్యపోతాడు.
విక్రమ్, నువ్వా? నేను నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాల్సి వస్తుందని నాకు ముందే తెలుసుంటే ఈ సాక్ష్యం చెప్పడానికి నేను అసలు ఒప్పుకునేవాడిని కాదు. నాకు నా కుటుంబానికి తినడానికి ఏమీ లేనప్పుడు విక్రమే ప్రతిరోజును మాకు భోజనం, అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాడు. కానీ నువ్విక్కడేం చేస్తున్నావు? నన్ను రాజుగారి సలహాదారుడు భాను నీకు వ్యతిరేకంగా అబద్ధపు సాక్ష్యం చెప్పమని చెప్పాడు. కానీ నాకు అస్సలు తెలియదు అది నువ్వేనని. విక్రమ్, నన్ను క్షమించు,
అది వినగానే రాజు ఇంకా భాను ఇద్దరూ తమ తప్పుని ఒప్పుకుంటారు.
నన్ను క్షమించు విక్రమ్. నేనేమనుకున్నానంటే నా ద్వారా తీసుకున్న బియ్యాన్ని, పప్పుని నాకు వ్యతిరేకంగా ఉపయోగిస్తావు అని. ఆ అవసరం ఏమీ లేదు మహారాజా. ఒకవేళ నాకు పేరు ప్రతిష్టలు కావాలన్నా లేక ధనవంతుని కావాలనుకున్నా మీరు నాకు బంగారాన్ని వెండినిచ్చినప్పుడే నేను వాటన్నిటినీ తీసుకునే ఉండేవాణ్ణి కదా. నేను ఒక చేపలు పట్టుకునేవాణ్ణి. అందరికీ సేవ చేయాలనుకుంటున్నాను. మీకు చాలా చాలా ధన్యవాదాలు మహారాజా. మీరు బియ్యము పప్పు నాకు ఇచ్చారు కదా, ఆ కారణంగా ఇవాళ నగరం మొత్తంలో కూడా ఎవరూ ఖాళీ కడుపుతో పడుకోవడం లేదు. నిజంగా ఇంతవరకు నీలాంటి నిజాయితీపరుడు, దానవీరుణ్ణి నేనెప్పుడూ చూడలేదు. నువ్వు నాకు నేర్పించావు దానవీరుడు మనసే సరైన గుర్తింపు అని. అతను ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళ కష్టాల్లో వాళ్ళకు సాయం చేసి నిరూపించుకుంటాడు.
రాజా అమర్ సింగ్ విక్రమ్ని మంత్రి పదవిలో కూర్చోబెడతాడు. ఇక విక్రమ్ ఆ రోజు నుంచి బియ్యం పప్పు తీసుకోవడానికి నిరాకరిస్తాడు. సాహస్ నగర్లో ఎప్పుడూ ఎవరికీ ఏ విషయంలోనూ ఎటువంటి లోటు ఉండదు.
Koo Koo T V.